సెక్రటేరియట్ ఎదుట మాజీ ప్రధాని Rajiv Gandhi విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే కాంగ్రెస్ ప్రతిపాదనే ఇప్పుడు ఇరు పార్టీల మధ్య చిచ్చు రాజేసింది. సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు కోసం అప్పుడు బీఆర్ఎస్ సర్కారు స్థలం కేటాయించింది. అయితే ఇప్పుడు అదే స్థలంలో మాజీ ప్రధాని Rajiv Gandhi విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు కాంగ్రెస్ సిద్ధమవుతుండడం అగ్గిరాజేస్తోంది. ఇక దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. Usha, over to you. తెలంగాణలో మరో రాజకీయ వివాదం రాజుకుంది. అధికార విపక్షాల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రోజురోజుకు వేడెక్కుతున్న రాజకీయంలో ఇప్పుడు Rajiv Gandhi ఎంటర్ అయ్యారు. సెక్రటేరియట్ ప్రాంగణంలో Rajiv Gandhi విగ్రహం ఏర్పాటుపై మాటల యుద్ధం జరుగుతోంది. సెక్రటేరియట్ ఎదుట Rajiv Gandhi విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కాంగ్రెస్ భావిస్తుంటే తాము అధికారంలోకి వచ్చాక విగ్రహాన్ని తొలగిస్తామని బీఆర్ఎస్ అంటోంది. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా.
శ్రీదేవి, దేశవ్యాప్తంగా Rajiv Gandhi మాజీ ప్రధాని Rajiv Gandhi 80వ జన్మదిన వేడుకలను అయితే అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే మనం ప్రస్తుతం సోమాజిగూడ దగ్గర ఉన్నాము. కాంగ్రెస్ శ్రేణులతో పాటు hanumantha Rao గారు కూడా ఉన్నారు. వారితో మాట్లాడి రాజీవ్ గాంధీతో ఉన్న అనుబంధము, అలాగే జన్మదిన వేడుకలను ఎలా చేస్తున్నారు అనే విషయాలను తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, Rajiv Gandhi 80 జన్మదిన వేడుకల్ని ఎలా జరుపుతున్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఈ జన్మదిన వేడుకల్ని ఎలా జరపబోతున్నారు?
చూడండి, గత 18 ఏళ్ల నుంచి Rajiv Gandhi గారు ఏషియన్ గేమ్స్ చేసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. ఆయన ఉన్నప్పుడు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయాలి అనేది ఆయన ఉద్దేశం. అందుగురించి Rajiv Gandhi ఏది సద్భావన రన్, ఎందుకంటే చార్మినార్ నుంచి సికింద్రాబాద్ వరకు ఆయన ఆనాడు నేను పిసిసి ప్రెసిడెంట్ ఉంటే కనుక ఆయన ఆలోచన ఒకటి ఇంప్లిమెంట్ చేయాలని, అంతేకాకుండా one boy one girl, upcoming గర్ల్కు upcoming బాయ్కు సంవత్సరానికి నెలకు 1000 రూపాయలు లెక్క ఆల్మోస్ట్ ఆల్ 1200 ఏదైతే 12,000 ఇవ్వడం, 1100 ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా రాహుల్ గాంధీ గారిని, Rajiv Gandhi గారి ఆలోచనను ఇంప్లిమెంట్ చేయాలని నా ఆలోచన. దీన్ని ఆయన అంతటితో ఆగకుండా 21 ఏళ్ళ నుంచి 18 ఏళ్లకు ఓటు హక్కు కల్పించాడు. అదేవిధంగా 21st సెంచరీస్కి తీసుకుపోవాలని ఆలోచన చేశాడు. వీటన్నిటి కారణం ఆయన చెప్పకుండానే ఏది టెలికామ్ను ఇంప్రూవ్ చేశాడు, షాంపెట్టోడని పెట్టి అనుకోకుండా చెప్పకుండా కొన్ని లక్షల మందికి సాఫ్ట్వేర్ హార్డ్వేర్ రావడం వల్ల కొన్ని లక్షల మంది యువతి యువకులకు అవకాశం వచ్చింది. ఇవాళ ప్రజెంట్ గవర్నమెంట్ 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, 10 ఏళ్లలో ఒక్క ఉద్యోగం వేయలే. కానీ Rajiv Gandhi గారు చెప్పకుండానే కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశాడు. కనుక ఆయనను గుర్తించాలి వచ్చేతరం వారు. అదేవిధంగా ఆయనది ఒకటే ఆలోచన, ఈ దేశంలో అందరు కలిసి ఉండాలి, విభేదాలు ఉండొద్దు. అదే ఆలోచనతో ఇవాళ రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నడిచిన తర్వాత ఆయన కూడా ఒక ఆలోచన వచ్చింది. 1931లో అయింది క్యాస్ట్ వైజ్ సెన్సస్. రైతుల బాధ తెలుసుకున్నాడు, నిరుద్యోగ బాధ తెలుసుకున్నాడు, అట్టడుగు నుండే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకు కులగన చేయాలన్నాడు. దానివల్లనే ఇవాళ ఇండియా కూటమికి 240 సీట్లు వచ్చాయి. ఇంకొక 25-30 సీట్లు వస్తే ఆయన ప్రధానమంత్రి అయ్యేటోడు. కానీ ఆయన ఇవాళ పార్లమెంట్లో అపోజిషన్ లీడర్గా ఉన్నాడు. ఆయన బిల్లు పెడితే దానికి తప్పనిసరిగా అందరి, ఇంతకుముందు నేను IIT, IIM, All India Institute of Medical సైన్స్లో సుప్రీంకోర్టు కొట్టే నో రిజర్వేషన్ అన్నది. కానీ సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా మన్మోహన్ సింగ్ బిల్లు పెడితే అన్ని పార్టీల వాళ్ళు మద్దతు ఇచ్చారు. ఇవాళ కొన్ని వేల మంది యువతి యువకులకు అవకాశం వచ్చింది, డాక్టర్లు అవుతుండ్రు, ఇంజనీర్లు అవుతుండ్రు. అదేవిధంగా ఇవాళ రాహుల్ గాంధీ ఏదైతే నిర్ణయం తీసుకున్నాడో అది హిస్టారికల్, ఎవరు కూడా ఆలోచన చేయలే. జనాభా లెక్క ప్రతిసారి కోర్టు అడుగుతుంది, how much your population అంటుంది. కనుక ఇవాళ బిల్ పెడితే పాస్ చేయాలనేది నా ఉద్దేశం. ఎందుకంటే తండ్రి ఆలోచనను కొడుకు ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. అదేవిధంగా సోనియా గాంధీ అత్త చనిపోయినా భర్త చనిపోయినా ప్రజల గురించి పోరాడుతున్నారు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో 6 డిక్లరేషన్ సోనియా గాంధీ డిక్లేర్ చేసింది, అవి కూడా మేము పూర్తి చేస్తాం. ఇప్పుడేదో రైతులకు రుణమాఫీ కాలేదంటే అంచెలంచెలుగా అందరికీ చేస్తాం. ఒకేసారి చేయడం కొంత ఇబ్బంది అయినా చేస్తాం. ఎవరు కూడా ఏ రైతు కూడా నాకు రాలేదనే పేరు తెచ్చుకోకుండా తప్పనిసరిగా ఫ్యూచర్లో ఒక నెల 2 నెలల లోపల అది కూడా మేము పూర్తి చేస్తాం. దీన్ని ఒక పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలని చూస్తున్నారు. మేము ఇచ్చిన వాగ్దానాలు తప్పనిసరిగా నెరవేరుస్తాం. ఈ 5 ఏళ్లలో నిరుద్యోగులకు కానీ సీనియర్ సిటిజన్ కానీ అన్నీ కూడా, అదేవిధంగా మహిళలకు కూడా 2500 అది కూడా పూర్తి చేస్తాం. Rajiv Gandhi చేసిన కార్యక్రమాన్ని ప్రజలలో తీసుకుపోవాలి, ఫ్యూచర్ జనరేషన్ తెలియాలి. Who is Rajiv Gandhi అంటే Rajiv Gandhi what he has done to the people, that is the more important. అందుగురించి వాళ్ళ సద్భావన ద్వారా వస్తారు. ఇక్కడికి వచ్చి ఒక బాయ్కు ఒక గర్ల్కు ఇది అవార్డు ఇస్తాం. 18 ఏళ్ళ నుంచి ఇస్తున్నా, ఇది 19 ఏళ్ళు. దీని ద్వారా ఆయన 80వ జన్మదిన సందర్భంలో శుభాకాంక్షలు చెప్తూ ఆయన ఆలోచనను వచ్చే తరం వారు కూడా అమలు చేయాలనేదే మా ఉద్దేశం. Anyhow happiest birthday of Rajiv Gandhi, Rajiv Gandhi, Rajiv Gandhi.
చూసుకోవచ్చు Rajiv Gandhi 80వ జన్మదిన వేడుకలను ఏదైతే Rajiv Gandhi యువ వయసులోనే, యుక్త వయసులోనే రాజకీయాల్లోకి ప్రవేశించడం, అనంతరం ప్రధాని స్థాయి వరకు కూడా ఆయన ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టారు. అలాగే యువత రాజకీయాల్లోకి రావాలి, అలాగే IT సెక్టార్ని ముందు చూపుగానే IT సెక్టార్ని కూడా డెవలప్ చేశారు. అప్పట్లోనే విజన్ 21 లాంటిది ఆయనే ఒక ఇన్వెన్షన్ అనేది చేశారు అన్న కోణంలోనే తాను చెప్పడం జరిగింది. మొత్తం మీద చూసుకున్నట్టయితే Rajiv Gandhi అటు రాజకీయాల్లో తన మొత్తం జీవితం మొత్తాన్ని కూడా రాజకీయానికి అంకితం చేశాడు. ప్రజలను, పేద ప్రజలను ప్రతి ఒక్కరికి కూడా ఒక ముందు చూపుగా వారికి బాసట వేశారు అన్న కోణంలోనే hanumantha Rao చెప్పారు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే Rajiv Gandhi 80వ జన్మదిన వేడుకల సందర్భంగా సద్భావన కింద కొంతమందికి ఇక్కడ అవార్డ్స్ కూడా ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా ఇప్పుడు ప్రస్తుతం సోమాజిగూడలో ఉన్నటువంటి Rajiv Gandhi statue దగ్గరికి అనేక మంది కార్యకర్తలు కూడా వచ్చారు. ఇక్కడ కూడా పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా భారీ ఎత్తున కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా బందోబస్తు ఏర్పాటు చేశారు. కార్యకర్తలు అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ వచ్చి Rajiv Gandhi విగ్రహానికి పూలమాల వేసి ఏదైతే జన్మదిన వేడుకల సందర్భంగా పూల బొకేలు సమర్పించి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ట్రాఫిక్ కూడా ఎలాంటి డైవర్షన్ లేకుండా సజావుగా ట్రాఫిక్ కూడా వెళ్ళేలాగా అయితే పోలీసులు అయితే ఇక్కడ పటిష్టమైన బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు. Sridevi.
Right Usha, thank you.